అండి, మీకు ఆలస్యం అయితే లేదా?
ఆ వస్తున్నాను లేవే. ఏంటే పొద్దు పొద్దున నీ లొల్లి, నాకు అర్థం కాదు.
రాత్రంతా తాగడం, పొద్దున లేకపోవడం ఏంటో ఏమో.
పొలం పనులన్నీ నేను చూసుకుంటానులే, కానీ నువ్వు బిడ్డ సంగతి చూసుకో.
సరే, ఎక్కడికి వెళ్ళేది? కూర్చో అక్కడ.
అను
సరే అండి, త్వరగా రండి.
అట్టాగేలే.
చదువుకుంటున్నావా? అయ్యో ఏమైంది, ఇంతసేపు బానే ఉన్నావుగా. అయ్యో ఇప్పుడు ఎలా? అయ్యో ఏంటి, పాపకి జ్వరం వచ్చిందే, ఒళ్ళు కాలిపోతుంది. తినకూడదేమో, తిన్నావా మరి? సర్లే పడుకో, సరేనా? ఇప్పుడు ఎలా? ఇంకా రాత్రి కూడా కాలేదు, నేను వచ్చే సమయం కూడా కాలేదే. అయ్యో ఓ గంగవ్వ, ఓ గంగవ్వ, ఓ గంగవ్వ, నా బిడ్డకి జ్వరం వచ్చిందే, ఏమన్నా ఆకుపసరుంటియావా గంగవ్వ? అయ్యో ఇప్పుడు ఈమె కూడా పలుకుతలేదుగా, నేనేం చేయాలి? అయ్యో అయ్యో రాత్రి అయిపోయిందిగా, ఇంకా అయినా వస్తలేడు, ఏడైనా? సరే అమ్మా, నువ్వు కొద్దిసేపు పడుకో, నేను వెళ్ళి చూసొస్తాను. ఓకే? ఏడీనా? ఇక్కడ
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరే కళ్ళు దాగి గంతేస్తాం సరదా.
మళ్ళీ తాగొచ్చావా? చూసారా అండి, ఈయన మళ్ళీ తాగొచ్చాడు. మీకు బుద్ధి రాదా? చూసారా అండి ఈ పాడు సమాజం. భార్య కూతుర్ని చూసుకోవాలి, భర్తేమో తాగి వస్తాడు. ఇప్పుడు నేనేం చేయాలి? పాపకి జ్వరం వచ్చింది, ఒళ్ళు కాలిపోతుందే. అయ్యో
కుకురుకు.
ఏమే పని పోయేది లేదా? సత్తవా నాకు?
ఏంటి సద్దా? ఎందుకు సర్ది? నీకు తాగిందే ఇప్పుడు దిగింది.
మరి ఏం చేయమంటావే, తాగకపోతే రోజు గడవదు.
నీకు బుద్ధి రాదా? పాపకి జ్వరం వచ్చింది తెలుసా?
జ్వరం వచ్చిందా?
అవును.
నిజమా? బిడ్డ బిడ్డ, అమ్మో నిజంగానే వాళ్ళు కాలిపోతుంది. పద ఆసుపత్రికి తీసుకెళ్దాం.
సరే అండి.
పదమ్మా.
అవును, డబ్బులున్నాయా?
ఇంకెక్కడ డబ్బులు, తాగాంగా రాత్రి.
నువ్వు మారావయ్యా. ఛీ!
సరే పద పద పోదాం. దా వెళ్దాం.
సరే అండి.
కిర్ కిర్.
Hello
Hello hi Ramya.
hello hello, how are you?
Fine, ఎలా ఉన్నావు?
Yeah, I'm fine.
Congratulations, doctor అయిపోయావుగా.
Yes, అవును, ఇండియాలో డాక్టర్ అయ్యా.
అమెరికాకు రావచ్చుగా.
ఏంటి అమెరికాకి రావాలా? లేదు, అక్కడైతే పేషెంట్స్కి ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, కానీ ఇక్కడ అలా కాదు, మనం ఏం చెప్తే అదే మనకే benefit. One second sister,
Yes doctor.
ఎవరైనా పేషెంట్స్ వచ్చారా?
ఇప్పటి వరకు పేషెంట్స్ ఎవరు రాలేదు డాక్టర్.
వస్తే తొందరగా పంపించండి, వెయిట్ చేయించండి.
Okay doctor, sure.
Yes.
Sundarayya Vignana కేంద్రంలో సమ్మర్ క్యాంప్ ఆట పాట పోటీలతో పిల్లలు ఎంతో సంతోషంగా ఉన్నారు. రవి, ఎవరైనా పేషెంట్స్ వచ్చారా? సరే, ఎవరైనా వస్తే త్వరగా పంపించు లోపలికి.
రావే వెళ్దాం. చూస్తుంటే ఇదే బస్తీ హాస్పిటల్ దవాఖానాలా ఉంది.
అవునండి, చాలా పెద్దగా ఉంది.
పద లోపలికి వెళ్దాం.
సరే అండి.
దండాలయ్యా, మాది రామ రామప్పపురం అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చామయ్యా.
సరే, లోపలికి పంపించు.
రావే పోదాం. దండాలమ్మా.
నమస్కారం, కూర్చోండి. ఎందుకోసం వచ్చారు?
రాత్రి నుంచి పాపకి ఒళ్ళు కాలిపోతుందమ్మా, ఏం చేయాలో అస్సలు తోచట్లేదు, వాంతులే చేసుకుంటుంది.
అవునా, ఇట్రా అమ్మా.
వెళ్ళు.
నీరసంగా ఉందా? నోరాను, నాలుక పెట్టుకోను.
గట్టిగా ఊపిరి పీల్చుకో. వెనక్కి తిరుగు. అలా వెళ్ళి కూర్చోమ్మా.
ఏమైందమ్మా పాపకి?
పాప వయసు ఎంత?
ఐదేళ్ళమ్మా.
వ్యాక్సిన్స్ వేయించారా?
వ్యాక్సిన్లా అంటే ఏంటమ్మా?
అదే టీకాలు వేయిస్తారు కదా, వేయించారా?
అది మా ఇంటావిడకే తెలుసమ్మా.
ఏమిచ్చామండి, నర్సమ్మ వేసింది.
అయితే మీరు కంగారు పడాల్సిన విషయం ఏం లేదు. పాపకి వైరల్ ఫీవర్ వచ్చింది.
అంటే ఏంటమ్మా?
వైరల్ ఫీవర్ అంటే వాతావరణంలో చేంజెస్ వల్ల, వర్షాలు పడడం వల్ల పిల్లలకు వస్తే వచ్చే జ్వరాలు. మీరేం కంగారు పడకండి, నేను మందులు రాసిస్తాను. అవి ఒక మూడు రోజుల వరకు వాడండి. అయినా తగ్గకపోతే మళ్ళీ రండి.
సరేనమ్మా.
ఇదిగోండి, అవి ఒక మూడు రోజుల వరకు వాడండి. అయినా తగ్గకపోతే మళ్ళీ రండి.
సరేనమ్మా, పద వెళ్దాం.
మంచిది.
అయినా ఈయమ్మ గారేంటే అసలు పరీక్షలు చేయలేదు, ఏం చేయలేదు, ఉట్టి చూసి మందులు రాసిచ్చింది.
నిజమే అండి, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇదంతా వద్దే, పద అక్కడ పెద్ద దవాఖాన ఉందంట, అక్కడికి వెళ్దాం, చూపించుకుందాం.
సరే అండి.
చూస్తుంటే ఇదే పెద్ద దవాఖాన అలా ఉంది. దా లోపలికి వెళ్దాం. దండాలమ్మా.
ఏమైందండి, ఎందుకు వచ్చారు?
పాపకి జ్వరం వస్తుందమ్మా.
ఏం సిమ్టమ్స్ అవుతున్నాయి?
అంటే ఏంటమ్మా?
అంటే ఏమైనా తినకూడదు తింటే ఏమైనా అవుతుంది కదా, ఏమైంది?
అవునమ్మా, రాత్రి నుంచి దగ్గుతుంది, అలానే వాంతులు వస్తున్నాయి.
ఓపీటీ ఇంకా డాక్టర్ ఫీజుకి థౌజండ్ రూపీస్ అవుతుంది, ఉన్నాయా మీ దగ్గర?
అంటే ఏంటమ్మా?
డాక్టర్ గారిని కలవడానికి ఓపీటీ ఫీజుకి అంటే పేరు రాపించుకోవడానికి వెయ్యి రూపాయలు అవుతుంది, ఉన్నాయా?
ఒకసారి మేము ఆలోచించుకుంటామమ్మా.
సరే వెళ్ళండి.
ఇప్పటికిప్పుడు వెయ్యి రూపాయలంటే ఎక్కడి నుంచి తేవాలి?
ఇప్పుడు లేవా అండి మీ దగ్గర? పాప కోసమే కదా, చూపిద్దాం కదా.
సరే పద చూపిద్దాం. ఉన్నాయమ్మా?
సరే నేను మీ పేరు రాసుకుంటాను, మీరు వెళ్ళి ఆడ కూర్చోండి, నేను వెళ్ళి డాక్టర్ గారికి చెప్పేసి వస్తా పేషెంట్స్ వచ్చారని.
సరేనమ్మా.
వెళ్ళండి. Excuse me doctor, patients వచ్చారు డాక్టర్.
Yes, పంపించండి.
Okay doctor. Doctor గారు పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళండి. ఏమి గోల చేయొద్దు, డాక్టర్ ఏది చెప్తే అది వినాలి, అర్థమైందా?
సరేనమ్మా.
సరేనమ్మా.
దండాలు తల్లి.
కూర్చోండి.
పర్లేదమ్మా.
కూర్చోండి. చెప్పండి.
పాపకి రాత్రి నుంచి ఒకటే జ్వరం అమ్మ, దగ్గుతుంది, ఏడుస్తుంది, ఏం చేయాలో అస్సలు తోచట్లేదు.
పాపకి ఎన్ని ఇయర్స్?
అంటే ఏంటమ్మా?
వయసు ఎంత?
ఐదేళ్ళమ్మా.
వామిటింగ్స్ అవుతున్నాయా?
ఏందమ్మా?
వాంతులు.
అవుతున్నాయమ్మా.
సరే, కొన్ని టెస్టులు రాస్తున్నాను, చేయించుకొని రండి.
టెస్టా?
సిస్టర్,
Yes doctor.
వీళ్ళని తీసుకొని వెళ్ళి టెస్టులు చేయించుకొని రా.
Okay doctor, రండి.
తక్కువ అవుతుంది కదమ్మా.
టెస్టులు వచ్చాక చెప్తా.
డాక్టర్ గారు రాసిన టెస్టులకి టూ థౌజండ్ అవుతుంది ఫీజు.
అంటే ఏంటమ్మా?
అంటే డాక్టర్ గారు రాసిన పరీక్షలకి పరీక్షలు రెండు వేలు అవుతుంది.
ఒకసారి ఆలోచించుకొని వస్తామమ్మా.
సరే వెళ్ళండి.
ఇప్పుడే కదా వాళ్ళ మీద వెయ్యి పోసాము, మళ్ళీ రెండు వేల ఎక్కడి నుంచి తేవాలి?
పాప కోసం కదండి, చేపిద్దాం కదా.
సరే పదం, ఇచ్చేద్దాం. ఉన్నాయమ్మా.
సరే ఇవ్వండి. వెళ్ళి అక్కడ కూర్చొని నేను రిపోర్ట్స్ వచ్చి డాక్టర్ గారికి ఇచ్చేసి వస్తా.
అలాగే అమ్మా.
వెళ్ళి ఆడ కూర్చోండి. Excuse me doctor.
Yes,
ఇప్పటిదాకా వచ్చిన పేషెంట్స్ రిపోర్ట్ రిపోర్ట్స్ వచ్చాయి డాక్టర్.
పంపించండి.
ఓకే డాక్టర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళండి. మీ పాపకి ఏమైందో చెప్తారు. రిపోర్ట్స్ వచ్చినాయి ఇప్పుడే చూసింది చెప్తారు.
సరేనమ్మా. అమ్మా, పాపకేమైందో తెలిసిందా తల్లి?
కూర్చోండి. పాపకి వైరల్ ఫీవర్ వచ్చింది.
అంటే ఏంటమ్మా?
అదే వాతావరణ మార్పుల వల్ల వస్తుంది కదా, జ్వరం వచ్చింది. ఇంకా కొన్ని టెస్టులు చేయాలి, టూ డేస్ ఉండాలి, టెన్ థౌజండ్ అవుతుంది.
అంటే ఏంటమ్మా?
పదివేలు.
పదివేల? మా దగ్గర అంత డబ్బు లేదమ్మా.
సరే, త్రీ డేస్కి అయితే మందులు రాసిస్తున్నాను, ఇవి తీసుకెళ్ళండి.
సరేనమ్మా. ఇది ఎక్కడ దొరుకుతుందమ్మా?
సిస్టర్, వాళ్ళని తీసుకొని వెళ్ళి మెడిసిన్స్ ఇవ్వు,
తక్కువ అవుతుందా అమ్మా?
తక్కువ అవుతుంది.
డాక్టర్ గారు రాసిన పరీక్ష మందులు మా మెడికల్ షాప్లో దొరుకుతాయి, మీరు అక్కడ వెళ్ళి కొనుక్కోండి. మూడు రోజులకి ట్యాబ్లెట్స్ వేయాలి, రెండు పొద్దున ఒకటి రాత్రి. అర్థమైందా? అవి ఇక్కడ కొనుక్కుంటేనే మీ పాపకి తక్కువ అవుతుంది, జల్దీ తగ్గుతుంది. ఓకేనా?
సరేనమ్మా. పదే, బస్కి యాల అవుతుంది, తొందరగా పోదందా.
అరే మనం వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి కదా.
రామ్మ, మన ఇల్లు వచ్చేస్తుంది.
పోదాం కదా.
శృతి.
అయ్యో, ఇంకా ఒళ్ళు కాలిపోతూనే ఉందే.
అవునండి, చేద్దాం.
సరే, కొంచెం తినిపియ్యి, దాని తర్వాత గోళీలు వేసుకుంటుంది.
సరే అండి.
తగ్గిపోతుందిలే తల్లి. కొంచెం తినమ్మా, కొంచెం తిన్నానా. ఈ గోళీలు వేసుకో తల్లి. ఇవి నువ్వేదో అది తింటావు కదా, ఆ చాక్లెట్లు, దానికంటే తీయగా ఉంటుంది. ఇది వేసుకో, సరేనా? వేసుకో తల్లి, వేసుకో వేసుకో వేసుకో. కాసేపు పండుకోపెట్టేవే. సరే, నేను కూడా పండుకుంటాను. రేపు పొద్దున్న తగ్గితే నాకు చెప్పు.
సరే అండి.
కుకురుకు.
ఇప్పుడే తెల్లారిందా? ఏమే తగ్గిందా?
తగ్గలేదండి.
అవునా, సరేనే, నేను పనికి వెళ్ళేసి వస్తాను.
పాపకి బాగాలేదండి, ఇప్పుడు అవసరం అంటారా?
అవసరమేనే, మన బతుకులు ఇవేనే. ఇప్పుడు దానికి జ్వరం వచ్చింది, రేపు నీకు, ఎల్లుండి నాకు. దానికి పైసలు కావాలి కదే, అవి సంపాదించుకుని అయినా తెస్తాను. వెళ్ళేసి వస్తాను.
సరే అండి, త్వరగా రండి.
సరే, జాగ్రత్త.
అయ్యో, ఇంకా తగ్గలేదు జ్వరం.
రెండవ రోజు.
ఏమే పాపకి ఎలా ఉంది ఇప్పుడు?
తగ్గలేదండి ఇంకా.
తగ్గలేదా?
తగ్గలేదు.
రేపు మూడో రోజు కదనే, రే ఈరోజు ఒక్కరోజు ఒక్క పట్టు, రేపు అమ్మ అమ్మగారి దగ్గరికి వెళ్దాం, సరేనా?
సరే అండి.
కొంచెం తినిపించి పనుకోపెట్టేసి. తినమ్మా,
తినమ్మా.
పనుకోపెట్టు. రేపు పొద్దున వెళ్ళిపోదాం, ఈ ఒక్కరోజు ఒక్క పట్టు తల్లి. సరేనే, నువ్వు కూడా పండుకో.
సరే అండి.
అయ్యో ఒళ్ళు మండిపోతుందే, పద లేవు, దవాఖానకు తీసుకెళ్దాం తొందరగా. గోన్ సంచిలో డబ్బులున్నాయి, పో తొందరగా. రారా వెళ్దాం దా. రావే వెళ్దాం. ఇదేలా ఉంది దండాలయ్యా.
ఏ ఊరు?
మొన్నొచ్చాం చూడండి రామాలయం నుంచి.
అమ్మగారు ఎవరో రామాపురం నుంచి వచ్చారు మీకోసం.
సరే పంపించు.
దండాలు తల్లి.
నమస్కారం, కూర్చోండి. మొన్న వచ్చింది మీరే కదా?
అవును తల్లి, మేమే వచ్చాం.
పాపకు తగ్గిందా?
అస్సలు తగ్గలేదమ్మా. మీ మందులు కాదని అదేదో పెద్ద ఆసుపత్రికి అక్కడికి వెళ్ళాం. అక్కడ పోయి చూపిస్తే డబ్బులు బాగా తీసుకున్నారమ్మా, కానీ పాక పాపకి మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. మీరే ఎలానైనా సహాయం చేయాలమ్మా.
అక్కడ మీరు ఏ టాబ్లెట్స్ తీసుకున్నారు?
ఏమే అది ఇవ్వు. ఇదిగోండమ్మా.
ఈ టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు పాప ఏమన్నా తిన్నదా?
తినలేదండి, తిన్నది కూడా కక్కేసింది.
అవునా? ఇవి చాలా పవర్ఫుల్ టాబ్లెట్స్. ఇట్లాంటి టాబ్లెట్స్ అసలు పిల్లలకి వాడకూడదు. సరే అయినా సరే నేను ఇప్పుడు టాబ్లెట్స్ రాసిస్తాను, అవి వాడండి. ఇవి వాడిన తర్వాత అయినా తగ్గకపోతే మళ్ళీ రండి.
అమ్మా, మా దగ్గర ఇంత పైసలు ఇవ్వమ్మా, ఉన్నవి ఇంటికి పోవడానికి సరిపోతాయి.
మీరేం కంగారు పడకండి, అవన్నీ జనరిక్ మెడిసిన్స్, తక్కువ ధరకే దొరుకుతాయి.
ఇవి ఎక్కడ దొరుకుతాయమ్మా?
ఇక్కడే మన జీవనధార మెడికల్ షాప్లో దొరుకుతాయి. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం. రవి, వీళ్ళని మన జీవనధార మెడికల్ షాప్కి తీసుకెళ్ళి ఆ మందులు కొనిచ్చి పంపించు, సరేనా? వెళ్ళండి.
తక్కువ అవుతుంది కదమ్మా.
నయం అయిపోతుంది.
దండాలమ్మా.
నమస్తే. వెళ్ళండి.
వంద రూపాయలా అయ్యా? ఇదిగోండి. అదేంటే ఆ అమ్మగారు అన్ని పైసలు తీసుకున్నారు, కానీ ఇక్కడ వంద రూపాయలేనా?
అవునండి, చాలా బాగుంది. ఇదేదో మనకు ఎప్పుడో తెలుసుంటే బాగుండుగా.
పద ఇంటికి వెళ్దాం ఇంకా.
చూశారుగా ఈ అద్భుతమైన నాటకం ఆసుపత్రికి దారిది. మీ చప్పట్లతో గట్టిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్పొరేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యానికి సుందరయ్య విజ్ఞాన కేంద్రం, పి లక్ష్మీదాస్ క్లినిక్ లాంటి మరెన్నో ఆసుపత్రులు, క్లినిక్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కుటుంబం ఎంతో చక్కగా చూపించింది. ప్రతి ఒక్కరూ కూడా కార్పొరేట్ని హాస్పిటల్స్కి వెళ్ళి వృధాగా ఖర్చులు చేసుకోకుండా దయచేసి వాటికి కావాల్సినటువంటి మెడిసిన్స్ని ఇక్కడే తక్కువ ధరలో జనరిక్ మెడిసిన్స్ తీసుకొని మీ కుటుంబాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకున్నాం. ధన్యవాదాలు.